హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే ఆయన్ని నమ్ముకునే వాళ్ళు ధన్యులు అనమాట. అలాగే ఆయన నమ్ముకున్న వాళ్ళకి ఆయన ఆశ్రయంగా ఉండి గొప్ప కార్యాలు వాళ్ళ పట్ల జరిపిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. అయితే మనం అందుకు తగినట్లుగా దేవుని అందు భయభక్తులు కలిగి ప్రార్థనలోను ఆయన బైబిల్ గ్రంథం ధ్యానంలోనూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన అన్ని విషయాల్లో సహాయం చేసి ఆయన నమ్ముకునే వాళ్ళని ధన్యులుగా చేస్తాడనమాట. అలాగే వాళ్ళకి ఆశ్రయ దుర్గంగా ఆశ్రయంగా ఉండి ఈ గొప్ప కార్యాలు వాళ్ళ పట్ల జరిగిస్తానని సెలవిస్తున్నాడు అనమాట. మరి ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే ఆ రోజు మరి యోసేపు దేవుణ్ణి నమ్మాడు. దేవుడు నన్ను నా పట్ల కార్యాన్ని జరిగిస్తాడు అని దే దేవుణ్ణి నమ్మాడు. దేవుడు గొప్ప కార్యాన్ని చేశాడు. అయితే మధ్యలో పానదాయకుడి మీద ఆధారపడ్డాడు, కత్తిరాజు దగ్గర చెప్పు అని. కానీ పానదాయకుడు చెప్పలేదు, తన నమ్మకం తప్పయింది. కానీ దేవుడు మరి యోసేపును మర్చిపోలేదన్నమాట. అట్లానే మనం కూడా చూసుకోవాల్సింది ఏంటంటే కొంతమంది మనుషుల మీద మనం ఆధారపడతా ఉంటాం. అలా ఆధారపడకూడదు అనమాట. మనం ఆధారపడితే దేవుణ్ణి ఆధారపడాలన్నమాట. ఎందుకంటే అప్పుడు దేవుడు అయితే అన్యాయం చేయడు అనమాట. అదే మనుషులు అనుకోండి, ఈ ఏదో విషయంలో ఇబ్బంది పెడతానే ఉంటారు మనల్ని. అందుకని దేవుణ్ణి నమ్ముకున్నట్లయితే ఏ అప్పుడు ఏ ఇబ్బంది ఉండకూడదు, ఏ ఇబ్బంది ఉండదు. దేవుడు మనల్ని ధన్యులుగా ఎంచుతాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే యెహోవా వాళ్ళకి ఆశ్రయంగా ఉంటాడు అని కూడా సెలవిచ్చాడు దేవుడు. అంటే ఆయన మనకి ఆశ్రయంగా ఉంటాడని కూడా సెలవిస్తున్నాడు అనమాట. అయితే మనం దేవుణ్ణి నమ్మాలన్నమాట. దేవుణ్ణి నమ్మితే ఎలాంటి విషయాన్నైనా ఎలాంటి కార్యాన్నైనా మన పట్ల మన కుటుంబం పట్ల కార్యాలు జరిగిస్తాడు అనమాట. ఎందుకంటే ఆది అందు దేవుడు తన నోటి మాటతో సృష్టిని కలుగజేశాడు. అలాంటి దేవుడికి ఏది అసాధ్యం కాదు, అన్నీ సాధ్యమే. దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేయగలడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీలో ఎవరైనా బయట వాళ్ళ మీద, మనుషుల మీద, ఏళ్ళ మీద, వేరే వాటి మీద, పరికరాల మీద, వీటి మీద, వాటి మీద ఆధారపడుతున్నట్లయితే మరి దేవుని దగ్గర క్షమాపణ అడగండి. ప్రభువా నన్ను క్షమించయ్యా అని చెప్పి ఆయన క్షమాపణ అడిగి ఆయన్ని నమ్మండి. ఆయన మీకు ఆశ్రయంగా ఉండి మీ పట్ల మీరు ఏదైతే ఇబ్బందుల్లో ఉండారో ఆయన మీకు సహాయం చేస్తాడనమాట. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున యేసయ్యా, ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా నువ్వు మాతో మాట్లాడావయ్యా. దేవా, నిన్ను నమ్ముకునే వాళ్ళు ధన్యులని, నువ్వు మాకు అప్పుడు ఆశ్రయంగా ఉంటావని నువ్వు మాతో సెలవిచ్చున్నావు దేవా.
అందుకు తగినట్లుగా మేము జీవించేటట్లు నీ కృప చూపించయ్యా, నీవే సహాయం చేయ్యా. దేవా, ఈ వాగ్దానం చూస్తున్న వారి చేతి పనులన్నింటిని ఆశీర్వదించయ్యా. దేవా, ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైతే నిన్ను నమ్ముకోలేదో దేవా నాయనా యేసయ్యా, వాళ్ళు దేవా నాయన నమ్ముకోవాలయ్యా నిన్ను. దేవా, నిజ దేవుని తెలుసుకొని వారు ఎంతో మంది ఉంటారయ్యా. వారు నిన్ను తెలుసుకున్నట్లు నువ్వు నీవే కృప చూపించయ్యా నాయనా యేసయ్యా. వారే ఈ వాళ్ళు నువ్వు నిజదేవుని అని తెలుసుకునేటట్లు నీ కృప చూపించు. ఈ వాగ్దానం చూస్తున్న వాళ్ళు ఎవరైనా నీ నిజదేవుని అయినా నేను నమ్ముకోకపోతే నేను నమ్ముకున్నట్లు నీ కృప చూపించేసయ్యా. నువ్వే సహాయం చేయ్యా. శోధన నుండి బయటేసే దేవుడవు నువ్వే. ఆ ఈ వాగ్దానం చూసేవారి అందరి ఈ శోధన నుండి బయటేయ్యా. దేవా నాయనా యేసయ్యా, మా అందరి శోధన నుండి నువ్వే బయటేసి కృప చూపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాం దేవా, మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి చాలా లేట్ అవుతుంది, మరి ముందు రోజు పెట్టాలనుకుంటాను, కానీ శోధన పెట్టి ఇబ్బంది పెడతా ఉంటున్నాడు సైతానుడు. అయినా కూడా తొందరలాడి పెడతాను, నేను చాలా ట్రై చేస్తున్నాను. ఈ పరిచర్య కొరకు మీరు కూడా ప్రార్థించండి. ఎన్నో అమ్మవారి కారణాల వలన ఇంత లేట్ అవుతా, ఇంత ఇబ్బంది పడుతుంది. ఈ ఈ పరిచర్య సైతాను శోధిస్తున్నాడు ఇట్లా. మరి అందరూ ప్రార్థించండి, దేవుడు ఈ పరిచర్య సహాయం చేయలాగున. మరి ఆయన్నే నమ్మింది ఈ పరిచర్య. ఈ పరిచర్య ఆ విషయంలో మీరే ప్రా మీరు ప్రార్థించండి. ఈ మరి ఎందుకంటే సాతానుడు ఎన్నో విధాలుగా శోధిస్తున్నాడు. అయినా కూడా దేవుడు ఇక్కడ చెప్పినట్లుగా ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి, ఆయన ఆశ్రయంగా ఉంటాడు కాబట్టి ఏ ఇబ్బంది ఉండదని చెప్పి ఈ మరి మేము ఉన్నాం. దేవుడు అన్ని విషయాలు ఈ పరిచర్యకు సహాయం చేయలాగా ప్రార్థించండి. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఏడు రెండు ఆరు నాలుగు నాలుగు అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, ఇప్పుడు దాకా తెలుగులో చెప్పాను. తొమ్మిది తొమ్మిది అంటే ఆయన తెలుగులో చెప్పాను. Nine zero one four eight seven two six double four. మరి ఈ నెంబర్కి మరి ఇంగ్లీష్ అర్థం చేసుకునే వాళ్ళు ఈ నెంబర్కి, మరి తెలుగు అర్థమయ్యే వాళ్ళకి మరి తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఏడు రెండు ఆరు నాలుగు నాలుగు అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృప ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.